హాయ్ అండి. ఈరోజు ఫెయిల్యూర్ గురించి మాట్లాడుకుందాం, ఓటమి గురించి. ఓటమి అనేది లేనే లేదు, కేవలము ఫలితము మాత్రమే. ఓకే, మనం ఏంటంటే ఒకసారి, రెండుసార్లు లేదా మూడు సార్లు ప్రయత్నం చేసి ఆ పని విజయం రాలేదా, సక్సెస్ కాలేదా, ఆ పని అక్కడే వదిలేసి మనం ఫెయిల్ అయినాము అని భావిస్తామండి. మనం అక్కడే ఆగిపోతాము. ఓకే, అసలు అది ఓటమా? మీరు ఏ ఏరియానన్నా తీసుకోండి, మీరు ఎడ్యుకేషన్ విషయంలో తీసుకోండి, లేకుంటే జాబ్ల విషయంలో తీసుకోండి, బిజినెస్ విషయంలో తీసుకోండి, ఏ ఏరియానైనా తీసుకోండి, కొన్నిసార్లు ప్రయత్నం చేస్తాము. ఆ కొన్నిసార్లలో మనకు విజయం అనేది రాలేదా, దాన్ని అక్కడే వదిలేస్తాం, అక్కడే ఆగిపోదాము. అసలు ఓటమి అనేది ఉందా అండి? లేదండి. ఓటమి అనేది లేనే లేదు. మనము కష్టపడ్డదానికి ఫలితం మాత్రమే ఉంది. ఓకే, నువ్వు ఎంతైతే కష్టపడ్డావో దానికి ఫలితం వస్తుంది. నువ్వు ఎక్కువ కష్టపడ్డావా దానికి ఎక్కువ రిజల్ట్ వస్తుంది. నువ్వు తక్కువ కష్టపడ్డావా తక్కువ రిజల్ట్ వస్తుంది. ఒక స్టూడెంట్ ఉన్నాడండి, తనకి ఎక్కువ మార్కులు వస్తున్నాయి అంటే తను ఎక్కువగా కష్టపడుతున్నాడు. ఇంకో స్టూడెంట్కి తక్కువ మార్కులు వస్తున్నాయి అంటే తను తక్కువగా కష్టపడుతున్నాడు, తక్కువ చదువుతున్నాడు, కాబట్టి తనకు మార్కులు తక్కువ వస్తున్నాయి. తనేమనుకుంటున్నాడు అంటే నేను ఫెయిల్ అయినా అనుకుంటున్నాడు. ఫెయిల్ కాదండి. ఈ స్టూడెంట్ కూడా ఆ ఎక్కువ మార్కులు వచ్చిన స్టూడెంట్ లాగా కష్టపడి ఉంటే ఇతను కూడా ఎక్కువ మార్కులు వచ్చాయి. ఓకే, ఇతను తక్కువ కష్టపడ్డాడు కాబట్టి ఫలితం అనేది తక్కువ వచ్చింది. అందుకే ఓటమి అనేది లేదు, కేవలం ఫలితాలు మాత్రమే ఉంటాయి. ఓకే, చిన్నపిల్లల విషయం తీసుకుందాం అండి. ఉదాహరణకు చిన్నపిల్లలు ఉంటారు. చిన్నపిల్లలు 1 ఇయర్ పిల్లలు అప్పుడే లేచి నడిచే ప్రయత్నం చేస్తుంటారు. లేస్తారు, కింద పడతారు, మళ్ళీ లేస్తారు, మళ్ళీ ఒక అడుగు రెండు అడుగులు వేస్తారు, మళ్ళీ కింద పడతారు, మళ్ళీ లేస్తారు, మళ్ళీ ప్రయత్నం చేస్తారు. ఇలాగే కొన్ని వేల సార్లు ప్రయత్నం చేసి చివరకు నడుస్తారు. నడుక ఒకటే కాదండి, మాటల విషయం కూడా అంతే. ఫస్ట్ ఒక పదం, రెండు పదాలు, అత్త, తాత, అమ్మ, నాన్న, ఇలాంటి చిన్న చిన్న వర్డ్స్ తోటి స్టార్ట్ చేస్తారు. చివరికి ఇలా పూర్తిగా మాట్లాడతారు మనలాగా. వాళ్ళు ఏవైనా అలాగే నేర్చుకుంటారండి, న్యాచురల్గా అలాగే నేర్చుకుంటారు. పిల్లలే కాదండి, జంతువులు, ఏ జంతువైనా తీసుకోండి, భూమి మీద ఉన్నటువంటి ఏ జంతువైనా తీసుకోండి, ఆ జంతువులు ఏం చేస్తాయంటే ఫుడ్ కోసమే బతుకుతాయి. ఓకే, ఫుడ్ కోసమే వేటాడుతాయి, ఫుడ్ కోసమే కష్టపడతాయి, వాటికి ఇంకా వేరే ఏం పని ఉండదు. ఓకే, ఆ ఫుడ్ సాధించే క్రమంలో ఆ జంతువులు తన చివరి ప్రయత్నం వరకు పోరాడతాయండి. తన సత్తా ఉన్నంత వరకు పోరాడతాయి, చివరికి సాధిస్తాయి. ఒకవేళ సాధించలేదా వేరే సైడు ప్రయత్నం చేస్తాయి. ఎందుకంటే ఆ ఫుడ్ దొరకలేదు, ఉపవాసం ఉంటే అవి చనిపోతాయి కాబట్టి ప్రయత్నం చేస్తాయి. ఓకే, ఈ విధంగా న్యాచురల్గా ఓటమి అనేది లేనే లేదు. మనం మనుషుల్లో మాత్రమే మన లిమిటింగ్ బిలీఫ్స్ వల్ల ఇలా మన మైండ్లో ఓటమిని మనము ఊహించుకుంటున్నాము. ఓకే, భూమి మీద ఏ వస్తువైనా తీసుకోండి, గుండు పిన్ను నుంచి రాకెట్ వరకు ఏ వస్తువు అయినా తీసుకోండి, ఆ వస్తువుని దాన్ని కనిపెట్టినటువంటి ఆ యొక్క శాస్త్రవేత్త ఒక్కసారికో రెండు సార్లకో లేక మూడు సార్లకో ప్రయత్నం చేసి దాన్ని కనిపెట్టిరని అనుకుంటున్నారా? లేదండి. కొన్ని వందల సార్లు, వేల సార్లు కూడా ప్రయత్నం చేసి దాన్ని కనిపెడతారు. ఏదైనా సరే మనం వాడుకునే ఏ వస్తువైనా సరే, పెన్ను, బుక్కు, బ్యాగు, ఏదైనా ప్రతి వస్తువుని కూడా అలాగే కనిపెట్టారు. ఓకే, మన బల్బుని కనిపెట్టిన థామస్ ఆల్వా ఎడిసన్ గురించి, ఆ బల్బుని కనిపెట్టడానికి కనీసం 10,000 సార్లు ప్రయత్నం చేస్తాడండి ఆ శాస్త్రవేత్త. మధ్యలో ఒక జర్నలిస్ట్ వచ్చి తనని ఇంటర్వ్యూ చేస్తాడు. ఏంటండి ఇన్నిసార్లు ఓడిపోతున్నారు అయినా ప్రయత్నం చేస్తున్నారు అంటే అప్పుడు అంటారు, నేను ఎక్కడ ఓడిపోతున్నా, నేను ప్రయత్నం చేస్తూనే ఉన్నాను, ఇంతకుముందు కంటే ప్రతిసారికి బెటర్ అవుతూనే ఉన్నాను, ప్రతిసారి నాకు ఇంతో అంతో రిజల్ట్ వస్తూనే ఉంటుంది, ఇంప్రూవ్ అవుతూనే ఉన్నాను అని తనకు చెప్తాడు. దాన్ని ఎలా చెయ్యొద్దో నేర్చుకుంటున్నాను, ఎలా చెయ్యాలో నేర్చుకుంటున్నాను నేను అని తనకు చెప్తాడు. ఓకే, ఆ విధంగా 10,000 సార్లు ప్రయత్నం చేసి ఆ యొక్క బల్బుని కనిపెడతారు. ఒకవేళ ఆ బల్బే లేకుంటే మన ప్రపంచం ఇంత ముందుకు వెళ్ళేదా అండి? ఇప్పటికి కూడా చీకటిమయం అయ్యేది. ఇంత అభివృద్ధి అనేది వచ్చేదే కాదు. ఓకే, అందుకేనండి మనము ఏ విషయంలోనైనా సరే ఒక గోల్ పెట్టుకున్నామా శాయశక్తుల ప్రయత్నం చేయాలి. ఓకే, ప్రయత్నం చేస్తూనే ఉండాలి, ఇంకా ఇంప్రూవ్మెంట్ కావాలి, బెటర్మెంట్ కావాలి. ఓకే, బెటర్ అయ్యి దాన్ని సాధించే వరకు మనం పోరాడాలి, దాన్ని మధ్యలో గివప్ చేయొద్దు. ఇదండి నేను చెప్పాలనుకున్నది. All the best. Okay, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much.